అందరికి కూడా నమస్కారాలు. నిన్న మన ఎన్విరాన్మెంటల్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. కలిసినాక సిఈసి కూడా చెప్పడం జరిగింది. నేను ఇవాళ సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీని మెంబర్ని కలవడం జరిగింది. కలిసి మన కొల్లేరు సమస్య గురించి, శాశ్వత పరిష్కారం గురించి మాట్లాడాము. మాట్లాడితే రిపోర్టు మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఈ క్యాబినెట్ అయిపోయిన తక్షణమే సెంట్రల్ గవర్నమెంట్కి వస్తుంది. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ ఢిల్లీలో మనము కమిటీ మెంబర్స్ని అడగడం ఏంటంటే, రైతుల సమస్యలు కూడా పాజిటివ్గా ఉన్నాయని వాళ్ళు కూడా తెలుసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా మొన్న ఒక కొన్ని రోజులు మా నెలల వెనకాల వాళ్ళు కూడా కొల్లేరుకంతా కూడా విజిట్ చేశారు. మన ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి మాట్లాడారు. మాట్లాడి వాళ్ళందరికీ కూడా ఇవాళ అవగాహన ఉంది. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో రిపోర్ట్ అంతా కూడా తయారైనాక ఒకసారి పాజిటివ్గా మనకి సెంట్రల్ గవర్నమెంట్కి, ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా, అలాగే సిఈసి తరపున కూడా మనకి సుప్రీంకోర్టుకి రిపోర్ట్ తయారు చేయడానికి అంతా కూడా రెడీ చేస్తాం. వచ్చే కొన్ని నెలల్లోనే ఒక పాజిటివ్గా సుప్రీంకోర్టుకి ఒక రిపోర్ట్ పోతుంది. ఆ రిపోర్టుని బట్టి సెంట్రల్ సుప్రీంకోర్టు కూడా ఒక ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అందుకని ఏలూరు ఏలూరు ప్రజలకైనా కానీ, కొల్లేరు ప్రజలకైనా కానీ, స్పెషల్లీ కొల్లేరు ప్రజలందరికీ కూడా మేము అందరం కూడా పనిచేస్తున్నాం. ఇదే రకంగా జరిగితే కొల్లేరు శాశ్వత పరిష్కారం గురించి ఒక కంక్లూజన్ వస్తుందని కూడా మీ అందరికీ తెలుపుతూ, అలాగే మన ఏలూరులో ఇవాళ కొక్కో ఫార్మర్స్ కూడా ఇవాళ మన ఏలూరులోనే కొక్కో హబ్బులాగా తయారు చేయాలనేది సీఎం గారి ఇంటెన్షన్. అదే రకంగా మనకి కొక్కో ఫార్మర్స్ అందరు కూడా ఒక శుభవార్త కింద మనం ఇక్కడే కొక్కోగుని ఒక ఐడెంటిఫికేషన్ ఏరియా కింద ఐడెంటిఫై చేసుకున్నాం. ఏలూరులోనే కొక్కోని ప్రమోట్ చేయడానికి అన్ని పనులు చేస్తామని కూడా మీ అందరికీ తెలుపుతూ అందరికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.